పవన్ కళ్యాణ్ ముద్దు జగన్ వద్దు అంటున్నారు పిఠాపురం వాసులు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మంచి విజయం సాధించాలని తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం అలాగే జనసేన ఇంకా బీజేపీ కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రయాణంలో మంచి సక్సెస్ని సాధించాలని అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీకి అలాగే ఇక బీజేపీకి మంచి సానుకూలంగా ఉంటూ మంచి విజయం సాధిస్తారని జగన్మోహన్ రెడ్డిని మరి ఓడించాలని అయితే కోరుకుంటున్నారు. సాధారణ ప్రజలు సైతం ఇదే అభిప్రాయాన్ని ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో జగనే మాకు కావాలి అంటూ చెప్తున్నారు. పవనే మాకు కావాలి అంటూ చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ విషయంలో మాత్రం ఇప్పటికే ప్రజలు ద్వంద్వ వైఖరిని మేము పసిగట్టామని, జగన్మోహన్ రెడ్డి అధికార పక్షంలో ఉంటూ మాకు చేసిందేమీ లేదని నమ్మించి మాయ చేశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్రాన్ని దోచేశారు. మరి కనీస రాజధాని లేకుండా చేశారు. ఎంతో మందికి ఉపాధి పథకాలు అవకాశాలు అంటూ చెప్తూ మభ్యపెట్టారు. అలాగే ఎవరో కొంతమందికి మరి డబ్బులు వేసి వాటిని ఏదో వాళ్ళ సొంత డబ్బులతో అయితే దేశాన్ని ఉద్ధరించేసినట్టుగా ఫీల్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత కామెడీగా రాజధాని గురించి మారిందో నిజంగా ఒక సాటి పౌరుడు సైతం ఈ విషయంలో ఆలోచించి చూస్తే ఎంత జరిగిందో, ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అర్థమవుతుందంటూ మండిపడుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి మంచి పొత్తుని నిర్ణయించుకుని 21 స్థానాలు గెలవడం తథ్యమని, పవన్ కళ్యాణే ఆంధ్రప్రదేశ్కి కీలకంగా మారాలని, జగన్మోహన్ రెడ్డి వద్దు అంటూ ఘంటాపదంగా అయితే పిఠాపురం నియోజకవర్గంలో అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణే ముద్దు, జగన్ వద్దు అంటున్నారు ఆంధ్ర ప్రజలు.